నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటు జాతీయ దినోత్సవ సెలవు రోజుల్లో ఉమ్రా యాత్ర కంపెనీలపైన కువైట్ ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ హజ్ మరియు ఉమ్రా వ్యవహారాల విభాగం 5 ఉల్లంఘనలు నమోదు చేసింది. చాలా మంది కువైట్ నుంచి చట్టవిరుద్ధంగా ఉమ్రా మరియు హజ్ యాత్రలకు ప్రజలను తరలిస్తూ ఉన్నారని చెప్పి సౌదీ యొక్క రాకీ ల్యాండ్ పోర్టుల ద్వారా ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ పర్యవేక్షణలో 50 కంటే ఎక్కువ సార్లు చాలా మంది వెళ్లి వచ్చారని చెప్పి నిర్ధారణ అయ్యింది. ఎవరైనా సరే కువైట్లో ఉన్న ప్రజలు అక్రమంగా చట్టవిరుద్ధంగా హజ్ మరియు ఉమ్రా యాత్రలకు వెళ్లేందుకు ప్రయత్నించవద్దని చెప్పి అధికారులు హెచ్చరించారు. ఎవరైనా సరే ఈ యొక్క చట్టాన్ని ఉల్లంఘిస్తే 1 సంవత్సరం పాటు జైలు శిక్ష మరియు 50,000 దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పి అధికారులు హెచ్చరించడం జరిగింది. ఎవరైతే ఉమ్రా మరియు హజ్ యాత్రలకు సంబంధించిన కంపెనీలు ఉన్నాయో వాళ్ళు చట్టవిరుద్ధంగా ప్రజలను ఉమ్రా మరియు హజ్ యాత్రలకు పంపిస్తూ ఉన్నారు. అటువంటి కంపెనీ యజమానులకు 1 సంవత్సరం పాటు జైలు శిక్ష మరియు 50,000 దినార్ల వరకు జరిమానా, వాళ్ళ యొక్క లైసెన్సును కూడా రద్దు చేయబడుతుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్ లో ఉన్న మన భారతీయ ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో చాలా తక్కువ ధరలకు ఉమ్రా మరియు హజ్ యాత్రలు వస్తూ ఉన్నాయని చెప్పి ఇటువంటి వాళ్ళమ్మిడి పోవద్దండన్నా, పోతే గాని మీరు కూడా చిక్కుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.